Okay, ఇవి మీరు ఒకసారి ఒక పని చేయండి, రేపు ఎల్లుండి ఒకసారి మాట్లాడదాం.
నేను చెప్తాను, నేను బ్రీఫ్ చేస్తాను సార్. ఎస్
ఇక్కడ ఇచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకోండి.
ఎస్,
సార్, ఒక్క point sir.
What is possible, what to do, all these things I will discuss and then I will come back.
Sir, can we do one bus per compartment dry run, sir? Entire group contingent తీసుకొచ్చే బదులు ఒక్కొక్క కంపార్ట్మెంట్కి just one bus or one vehicle dry run చేస్తే అట్లీస్ట్ అక్కడ కన్సర్న్డ్ ఆఫీసరు వాళ్ళ కంపార్ట్మెంట్కి వెళ్ళి తిరిగి వచ్చే ఎక్స్పీరియన్స్ అన్న అవుతుంది సార్.
నేను రిక్వెస్ట్ చేసేదైతే, ఒకవేళ కలెక్టర్ చెప్పినట్టు అది కాకపోయినా మార్నింగ్ వచ్చి వాళ్ళ మ్యాట్లే తెచ్చుకొని వాళ్ళు వేసుకొని ప్రాక్టీస్ చేసి వెళ్తే బస్సులు మనం అరేంజ్ చేస్తాం, ఉంటే వచ్చేస్తే. Are you sure Manish, you will organize buses on 19th?
Yes sir. Yes, yes, yes sir.
19th బస్సులు వస్తే ఇక్కడ నియర్ బై, దూరంగా ఉండే వాళ్ళు వద్దు, నియర్ బై ఉండే వాళ్ళందరినీ వాళ్ళ బస్సులో రమ్మనండి, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, వాళ్ళ ఓనన్ని ఇది పెట్టుకొని నెక్స్ట్ డేకి మనం ఇస్తామని క్లియర్గా చెప్పి పంపించవచ్చు. అప్పుడు ఎత్తుక్కునే పని ఉండదు. ఇంకా
యాక్చువల్గా ప్రతి కంపార్ట్మెంట్కి మనం ఆల్మోస్ట్ 10 మంది వాలంటీర్సు, అలాగే నలుగురు హమాలీసు, ఒక ఇద్దరు వాటర్కి, ఇద్దరు మెడిసిన్స్ మెడికల్ దానికి, టాయిలెట్స్ మెయింటెనెన్స్కి, ఆల్మోస్ట్ ఒక్కొక్క దానికి ఒక 25 మెంబర్స్ ఒక్కొక్క దానికి కావాల్సి వస్తుంది సార్. వీళ్ళని మనం ఆ రోజు 19th నాడే కంప్లీట్గా బస్సులు అవి పెట్టి ఒక సెంట్రల్ పొజిషన్లో ప్రతి డిపార్ట్మెంట్ ఒక సెంట్రల్ పొజిషన్లో వాళ్ళు పూలప్ చేసి అక్కడి నుంచి ఒక రూట్ వైజ్ ఎలక్షన్స్లో ఎలా అయితే మనం మెటీరియల్ పంపిస్తామో అలా రూట్ వైజ్ ప్లానింగ్ చేసి, అంటే వాళ్ళు ఎక్కడి నుంచి అయితే తీసుకొస్తారో మనుషుల్ని.
నేనేమంటాను, 19th మార్నింగ్కి రాగలిగితే ప్రాక్టీస్ చేయగలిగి చేయండి. మీరు అదే కన్వీనియంట్ కూర్చొని వర్కౌట్ చేయండి, that is better.
Yes sir, yes, will రేపు మార్నింగ్ కూర్చుంటున్నాం సార్.
నాకు ఫెమిలియారిటీ ఉండాలి, మళ్ళా మిస్ కాకూడదు.
ఎస్,
వాళ్ళకి కానీ అవగాహన లేకపోతే ఆ మార్నింగ్ వచ్చి అర్లీ అవర్స్ ఎత్తుక్కుంటే 6:30కి అంతా స్టార్ట్ అయిపోతుంది ఈవెంట్.
అంటే ఒక్కొక్క బస్కి ఒక మనిషిని కంపల్సరీగా మన విలేజ్
బస్సులో
అట్లా కాదు సార్.
నువ్వు
సెక్రటేరియట్ వాట్సాప్
ఒక పిఓసి పెడతాం.
పెడుతున్నావా కానీ వాళ్ళు వచ్చి చూసుకోకపోతే కన్ఫ్యూజన్ వస్తుంది అంటున్నాను.
అదే 19th తెప్పిస్తున్నాం సార్ అందరినీ.
సార్, దీంట్లో why
కృష్ణబాబు గారు, ఒక నిమిషం.
ఓకే,
సిట్.
అది కాదండి, డ్రై రన్ ఒప్పుకున్నాం కదా 20th చేద్దామని. 19th
19th sir, 19th dry run
19.
చేస్తున్నాం కదా.
చేస్తున్నాం సార్. కంటే complete
All vehicles we are doing dry run on 19th.
9:20.
అంటే ఆల్ వెహికల్స్ కాదు సార్, ఎవరైతే స్టాఫ్ అక్కడ లొకేట్ చేస్తారో, విలేజెస్ నుంచి ఎవరైతే బస్ ఇన్ఛార్జెస్ ఉంటారో వాళ్ళందరూ సార్, మన డిఫరెంట్ department staff ఉంటారు.
No, but vehicle కూడా తీసుకొచ్చి తిరుగుతుందా తిరగదా అని మనం చెక్
Point of contact of the bus.
అదే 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 సార్, ఇప్పుడు అందుకనే ఆల్మోస్ట్ ఒక 1000 వెహికల్స్ వరకు ఇప్పుడు 19th వస్తాయి సార్.
చేసుకోవాలని ఆ రోజు అనుకున్నాం. అదే చెప్పండి, 1000 వెహికల్స్ వరకు టెస్ట్ చేస్తాం.
టెస్టింగ్ జరుగుతుంది సార్. అంటే బట్ మొత్తం అంతా you turns ఎలా చేస్తుంది, రూట్ వైజ్ ఎలా వస్తారు అన్ని కూడా టెస్టింగ్ జరుగుతుంది సార్. అండ్ ఆ రోజు ఎవరైతే బస్సు ఇన్ఛార్జ్ ఉంటారో అతను వచ్చి చూసుకుని ఎక్కడ డ్రాప్ చేయాలి, ఎక్కడ పార్క్ చేయాలి, ఎక్కడికి తీసుకెళ్ళాలి, everything we are monitoring sir.
Your plans.
సార్, ఇక్కడ ఈ లాస్ట్ ఎక్స్పీరియన్స్ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ అప్పుడు ఉన్నవి చూసుకున్నప్పుడు మనకి వచ్చేటివి ఎక్కువ వెహికల్స్ వచ్చేటప్పటికి టైమింగ్ అయితే మంచి టైమింగ్ సార్. అంటే నైట్ టైం పెద్ద ట్రాఫిక్ ఉండదు, ఓన్లీ మన మొబిలైజేషన్ ఉంటుంది. కాకపోతే ముందు రోజు వచ్చే వెహికల్కి డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలా ఇన్ఛార్జెస్ పెడుతున్నామో మన సైడ్ నుంచి కూడా ఒక్కొక్క బస్కి ఒక ఇన్ఛార్జ్ పెట్టుకున్నాం సార్. ఇప్పుడు వాళ్ళు ముందు రోజు ఈ వచ్చి చూసుకొని వెళ్తే, అంటే ఎక్కడికి వెళ్ళి ఒకే వెన్యూ కాదు కాబట్టి మనం డిఫరెంట్ డిఫరెంట్ రోడ్స్ ఇచ్చారు ఒక్కొక్క కంపార్ట్మెంట్కి. వాళ్ళు ముందు రోజు వచ్చి చూసుకుని వెళ్తే కన్ఫ్యూజన్ లేదు సార్, అన్ని కంపార్ట్మెంట్స్ ఫిల్ అయితే. అది ముందే ప్లాన్ చేసుకున్నాం సార్. ముందు రోజు తప్పనిసరిగా బస్ ఇన్ఛార్జెస్ మొబిలైజేషన్ కాకుండా బస్ ఇన్ఛార్జెస్ వరకు ఆ టీమ్ ఆఫ్ బస్ ఇన్ఛార్జెస్ వేశారు సార్. జోనల్ టీమ్ మా అంటే కార్పొరేషన్ లిమిట్స్ వరకు ప్లాన్ చేసుకున్నది. అక్కడి నుంచి బయలుదేరేటువంటి వార్డు నుంచి బయలుదేరేటువంటివి కానీ, సచివాలయం నుంచి కానీ, అదేవిధంగా మైన్యూట్గా బస్ ఇన్ఛార్జెస్ కూడా మన సైడ్ నుంచి వేసాం సార్, గవర్నమెంట్ సైడ్ నుంచి. సో అందరి కోఆర్డినేషన్ మనం అక్కడికి రీచ్ అవ్వడం మెయిన్ ఇంపార్టెంట్ సార్. ఇప్పటి వరకు ఎక్స్ట్రాడినరీ ప్లానింగ్ జరిగింది సార్, కంపార్ట్మెంట్స్ ఇవన్నీ. ఇప్పుడు జరగాల్సింది మొబిలైజేషన్ అండి. మొబిలైజేషన్ కూడా తీసుకొని చేర్చడం పెద్ద టఫ్ టాస్క్ అండి. వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కడెక్కడికో వేరే వేరే రూట్ వెళ్తే కనుక మళ్ళీ ఆ కంపార్ట్మెంట్ ఫిల్ కాదు కాబట్టి.
నో, మీకు ఏమవుతుందంటే ఒకటి కన్ఫ్యూషన్, రెండోది దగ్గర ప్లేస్ ఉంది కదా వెళ్ళిపోవచ్చు అని ఒక మాస్ సైకాలజీ. మనకి ఇది ఇయర్ మార్క్ చేశారు, పలానా ఇక్కడికి పోవాలని వాళ్ళు ఆలోచించరు. ఈ రెండు ప్రాబ్లమ్స్ కానీ వస్తే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు రాబోయే దీంట్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ పెట్టిన దాంట్లో పిఎం ఆ ఏరియాలో ప్రాబ్లం లేదు, అక్కడ ఎవరు రావాలో వాళ్ళే వస్తారు. 3 లక్షల మంది బయటంతా ఉంటారు వీళ్ళు, అక్కడ ప్రాబ్లం వస్తారు. అది కానీ కరెక్ట్ టైంలో సెట్ కాకపోతే ఈ problem, golden hour only 1 hour, 6:30 8, 6:30 7 speeches, 7 to 8 yoga practice. 10 నిమిషాలు లేట్ అయినా కన్ఫ్యూజన్, ఏం చేయాలో తెలియకుండా అక్కడి నుంచి వస్తూ పోతూ ఉంటే చూడడానికి కూడా అగ్లీగా ఉంటుంది. ఒకడు రావడం ఒకడు పోవడం, ఆ 1000 మందిలో డిఫరెంట్ పీపుల్ వచ్చిపోతా ఉన్నారనుకోండి, that will create a problem. You make it very clear. 6:30 6 o'clock ఎవరన్నా రాకపోతే close it.
అంటే 5:30 is the upper limit sir. 5:30, 5:30కి ఎట్టి పరిస్థితుల్లో ఏ మనిషి ఏ పర్టికులర్ ఎన్క్లోజర్ లో ఉండాలో అది ఉండేటట్టు ప్లాన్ చేసి బ్యాక్వర్డ్ ప్లాన్ చేశాం.
You do one thing, all these people route map ఇచ్చేసి వాళ్ళకు కూడా ఇండివిజువల్స్ కూడా మీ బస్సులో కూడా జిఐఎస్ ప్రకారం ఆయన ప్లేస్ కూడా ఇచ్చేయండి. మీ మ్యాట్ మ్యాప్ చేసేసి జిఐఎస్ ఇచ్చేసేయండి, జిపిఎస్ ఇచ్చేసిన అతనికి ఆన్లైన్ పెట్టేసేయండి. This is your seat reserved for you, you come and sit there. This is the route you have to come. Both you put it. A bus వచ్చినా కూడా వాళ్ళకు కూడా పంపిస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది మన దగ్గర, ఆ ఫోన్కే పంపిస్తాం. ఫోన్కి పంపించి ఫలానా మ్యాట్ నీది, అక్కడికి వచ్చి ఉండు, ఎక్కడంటే తిరగడానికి లేదు.
అంటే బస్కి బస్ ఇన్ఛార్జ్కి
బస్సుకు వచ్చి బస్ ఇన్ఛార్జ్గా కాదు, ఇండివిజువల్ పంపించచ్చు నువ్వు. 1000 మందికి కదా, 1000 సీట్లు ఉంటాయి కదా అక్కడ. You send it, number ఇచ్చేయచ్చు, జిఐఎస్ పెట్టేయచ్చు, ఆడికి పోతానే సరిపోతుంది.
అదే అక్కడికి వస్తే ఆటోమేటిక్గా ఆ ఎన్క్లోజర్.
సార్, రిడండెన్సీ కోసం వాళ్ళకి ప్రింట్అవుట్ పాస్లో కూడా రో కాలం అని ఒక టికెట్, ఫిజికల్ టికెట్ కూడా ఇచ్చేస్తే they will go and labelling చేసేస్తే.
అదన్నీ go and sit there. ఏది రూట్ కూడా మ్యాప్ ఇచ్చేస్తారు, ఈ రూట్లో రావాలి నువ్వు, ఇట్లా రావాలి, ఇక్కడ దిగాలి, దిగేసి బ్యారికేడ్కి రావాలి, ఆ నెంబర్ ఉంటుంది, అక్కడి నుంచి పలానా సీట్ అనేది పోయి ఆక్యుపై చేస్తాను.
లేదు సార్. ఇప్పుడు అందరికీ క్యూఆర్ కోడ్ ట్యాగ్ ఇస్తారండి. ఆ ట్యాగ్లో కలర్ కోడ్ ఉంటుంది, ఏ బూత్ ఏ బస్ అంత క్లారిటీగా ప్రింట్ చేసి ఇస్తున్నారు. సో that ఎందుకంటే అది Guinness Books of World Record కూడా అవసరం సార్.
నేనేమంటాను, బస్సు కూడా బస్సే కాకుండా సీటు కూడా ఇచ్చేసి నా సీట్లో పోయి కూర్చుంటాను, ఇంకెత్తుకునే
Sir
It is difficult.
పని లేకుండా చేయొచ్చు మీరు చేయగలిగితే.
sir, submission sir, మనకి సబ్మిషన్ సార్.
ఆ నెంబరింగ్ చేసినప్పుడు ఆ నెంబరింగ్ ఇచ్చేసి మ్యాచ్ చేసేయండి అన్న.
బాగా చెప్పారు.
1000 మందికి మీరు ఇస్తారు బ్యారికేడ్ బీ clear.
Sir sir sir.
1000 మందికి ఇచ్చినప్పుడు జియో ట్యాగింగ్ క్లియర్గా ఉంటుంది, నెంబర్ అక్కడ ఇచ్చారు, ఆయనకి ఇచ్చేదంటే ప్రింట్అవుట్లు ఇస్తారు, ఫలానా మ్యాట్ నెంబర్ కూడా ఇస్తారు, ఇందులో మ్యాట్ నెంబర్ ఉంటుంది, దాంట్లో పోయి కూర్చుంటాడు.